అందరికీ ప్రైజ్ the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈ వీడియో కోసం గత కొన్నేళ్లుగా ప్రార్థిస్తున్నాను, ఎదురు చూస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా మీ అమ్మ ఎలా ఉంటారు, ఎలా ఉంటారు, మీ అమ్మ మీ నాన్న లేరా అని చెప్పి చాలామంది కామెంట్ రూపంగా నాకు మాట్లాడడం, నన్ను ప్రశ్నించడం జరిగింది. ఈ వీడియోతో వారి కోరిక తీరుతుందని మనసారా ఆశిస్తున్నాను. మా అమ్మని మీకు చూపించబోతున్నాను. అదేవిధంగా నా చిన్నప్పటి కోరిక నాగార్జున సాగర్ చూడాలనుకున్నాను. దేవుని మహాకృపను బట్టి సాగర్కు బయలుదేరుతూ ఉన్నాం. మొత్తానికి మా ప్రయాణం కొనసాగింది. ఈ వీడియోలో అన్నీ క్లుప్తంగా రాకపోవచ్చు, ఎందుకంటే నేను ఫోన్తో వీడియో తీస్తున్నాను కాబట్టి. దయచేసి పూర్తిగా చూసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనసారా కోరుకుంటున్నాను. ఇంకా అదేవిధంగా తెలిసిందేగా, సమాధానం వీడియో కెమెరా తీస్తూ ఉన్నా, అంటే ఫోన్తోనే తీస్తున్నారు. మొత్తానికైతే మీకు సాగర్ చూపించాలని ఆశపడుతున్నాను. చాలామందికి తెలుసు, తెలియని వారు తెలుసుకుంటారని ఆశపడుతున్నాను. పైగా గేట్లు తెలిసి ఉన్నారని తెలిసింది. నాకు చిన్నప్పటి నుంచి ఆశ కాబట్టి బయలుదేరాం. మొత్తానికి ఎత్తిపోతల, అదేవిధంగా నందికొండ, ఇంకా సాగర్, నాగార్జున కొండ, ఇలా కొన్ని కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. వాటిని అన్నింటినీ మీకు చూపిస్తాను. ఈరోజు దేవుడు నాకు సమయం ఇచ్చాడని నేను బయలుదేరుతున్నాను. ఈ వీడియో మీ అందరికీ కూడా షేర్ చేసుకుంటున్నాను. మొత్తానికి సాగర్ వచ్చేసాం. సాగర్లో మొత్తానికి చూడవలసిన కొన్ని ప్రాంతాలు మీకు చూపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరు కూడా చూసి సంతోషించండి. ఈ ఈ ప్రాంతం అంతా కూడా అడవి. ఈ అడవిలో చాలా భయంకరమైన, నేనైతే కొండ శిలువనే చూశాను. చాలా ఆశ్చర్యం అనిపించింది. అడవి కాబట్టి ఆశ్చర్యమేముందిలే కానీ, కానీ నాగార్జున సాగర్లో ఇలాంటి ప్రాంతాల్లో కొన్ని కొన్ని భాగాలుగా చూసినప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. కొంచెం ఓపిక తెచ్చుకొని వీడియో చూడండి, నిజంగా సంతోషిస్తారు.
నా చిన్నప్పటి నుంచి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. సో ఫస్ట్ టైం మా అమ్మతో వెళ్తున్నాను. హాయ్ చెప్పమ్మా అందరికీ. హాయ్ చెప్పు, సమాధానం. Hi, praise the lord. మేము వెళ్తా ఉన్నాం. అమ్మా ఎలా ఉంది నీకు? ఆనందం, సంతోషం ఎలా ఉంది?
బాగుంది.
వెళ్ళాలనుకున్నా?
వెళ్ళాల వెళ్ళాలనుకున్నా అబ్బాయి తోటి వచ్చా.
మరి అసలైన విషయం ఏంటంటే మా అమ్మ పుట్టిన ఊరిది, కానీ ఇప్పటి నుంచి ఎప్పుడు వెళ్ళలేదుగా, ఇప్పుడే ఫస్ట్ వెళ్తున్నావా?
ఇప్పుడు వెళ్ళలే, ఇప్పుడే ఫస్ట్.
సర్లేపా.
చాలా రోజుల నుంచి ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి అనుకున్నాను, కానీ దేవుడు నాకు ఇప్పుడు ఆ ఆలోచన కలగజేసి ఆ సమయాన్ని కూడా నాకు ఇచ్చాడు. సో ఇలాంటి పర్యాటక స్థలాలంటే కొంచెం నాకు ఇంట్రెస్ట్. సమాధానం నడుస్తాం. ఎలా ఉంది సంతోషం? Happy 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 happy. దేవుని మహాకృప. నాగార్జున కొండ. అమ్మా, నాగార్జున సాగర్లో నువ్వు పుట్టానన్నావు కదా, ఎన్ని సంవత్సరాలు మీకే?
నాకు యాభై ఐదు, యాభై యాభై అరవై
యాభై ఐదు ఉంటుంది లేదా అరవై లోపు ఉంటుంది.
యాభై.
మరి నాగార్జున సాగర్లో మరి ఇంతకాలం మరి మీరు పుట్టిన ఊరు ఇవన్నీ చూడలేదా?
ఎప్పుడు చూడలే.
ఏమి
ఇంకా ఇట్లా వచ్చింది నాగార్జున కానీ ఇంకా రాలేదు, చూడలేదు.
చూడలేదు, రాలేదు. ఎప్పుడన్నా ఆశ పుట్టింది ఇవన్నీ చూద్దామని?
చూద్దామని ఉంది కానీ భయానికి రాలేదు.
ఇప్పుడు ఎలా ఉంది?
బాగానే ఉంది, భయం.
భయం లేదా? భయం లేదంట. సో దేవుడు మహాదయ ఏంటంటే మా అమ్మతో వెళ్ళడానికి దేవుడు కృపనిచ్చాడు. ఇవన్నీ చూడాలి నేను కూడా. సో I మస్తు హ్యాపీగా ఉన్నాం. జనాలు అయితే ఎక్కేసినారు, ఎదురుగా ఉన్నాం. ఇక్కడేమో ఇక్కడ డ్రైవింగ్ చేస్తా ఉన్నారు. దేవుడి ఇట్టి కృపనిచ్చినాడయ్యా నాకు ఇలాంటి పర్యాటక స్థలాలు చూడ. మీకు కూడా ఇష్టమేనా?
ఇష్టం.
ఎప్పుడన్నా రాలేదంటాం?
ఎప్పుడు రాలేదు. ఇప్పుడే దేవుడు అనేట్లు ఇంత ధైర్యం ఇచ్చి దీంట్లో కూర్చోబెట్టినంటే దేవుని దయ.
మా భయాలు ఉండవు కానీ ఎందుకులే అంత రిస్క్ అనిపిస్తుంది. కానీ దేవుడు నాకు ఈ సమయం ఇచ్చాడు అనుకుంటున్నాను. అబ్బా సరేలే చూద్దాం, ముందు ఫ్యూచర్లో మొత్తం చూపిస్తాం. నాగార్జున కొండ అంట. ఆ కొండ ప్రాంతాలు, ఆ వాతావరణం, నీళ్లు కొంచెం లోతులో ఉంటుందంట. అన్నీ చూస్తా. అక్కడ మ్యూజియం ఉంటుందంట. మ్యూజియంకే వేరుగా తీసుకున్నారు, ఇక్కడ టికెట్ కూడా వేరుగా తీసుకున్నారు. సో వెళ్తున్నాం హ్యాపీగా. సమాధానం, నీకు భయం ఏం లేదు కదా? భయం లేదు కదా? నాకు కూడా భయం లేదు. వెళ్తున్నాం. బాయ్ చెప్పు.
నాగార్జున సాగర్ దగ్గర ఎత్తుపోతల సూపర్. ఇందులో చూడాల్సింది ఏమీ లేవు. వెళ్ళాము, ఆ నీళ్ళ మీద ప్రయాణం, ఆ పడవ ఒక ఇంట్రెస్ట్ అంతే, అంతకంటే ఏమీ లేదు. కాలు నొప్పులే తప్ప ఏమీ లేదబ్బా. ఎస్.